నచ్చని పెళ్లిళ్ళు చేసుకునుడెందుకు? చేసుకున్న తర్వాత కిరోసిన్లు పోసి ఆత్మహత్యలు చేసుడెందుకు? కట్నాలు తెమ్మని వేధించుడెందుకు? ఇవన్నీ చేతగాక ఆడంగులో లెక్క దాని మీద నింద మోపినవా? ఒరేయ్, నువ్వు నింద మోపే ముందు అసలు నువ్వు ఎంత తప్పు చేసినావో తెలుసా? నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నావురా. నీ ముందే నీ పెళ్ళాం ఇంకొంత ఉంటుంది అనేది ప్రచారం చేసుకుంటే పోయేది దాని పరువు ఒక్కటే కాదురా, నీ పరువు కూడా. చెత్త నా కొడుక, అసలు నువ్వు ఒక మనిషివి, నీది ఒక బతక. ఇంకిక్కడికి వచ్చి ఏ ఎరగని ఎండలప్పలెక్క ఇక్కడ నేను ఏ తప్పు చేయలేదు, చేసిందంతా నీ బిడ్డదే అంటవా? ఒకవేళ ఆ రోజు నేను నా చెల్లె నువ్వు మాట్లాడిన ఫోన్ వినకపోతే ఆమె ఈ నిందలకు ఏమైపోవాలరా చెప్పు. ఇట్లాంటి ఎన్ని ఎన్ని విషయాలు బయటికి రాకుండా ఆడలు ఎంతమంది ఆగమై చచ్చిపోతారురా. నీ ముచ్చట నేను చెప్పినాకనే వెంటనే నా భర్త నిన్ను నరికి నాలుగు వక్కలు చేస్తానన్నారా, కానీ మేమే ఆపినాం. ఏంద్రా నువ్వు నాలుగు వక్కలు చేస్తావా? పండబెట్టి నిన్ను నిన్ను నాలుగు వక్కలు చేస్తాం, నరికి తల్లి. ఇంకా సిగ్గు లేకుండా వచ్చి నేను తప్పు చేయలే అత్తమ్మా అని మాట్లాడుతున్నావా? నీ బతుకు చేయడా ఇక్కడ.
వదినే, ఒక్క నిమిషం వదినే, నా భర్తతో నేను మాట్లాడతా. లక్ష్మణ్ చెప్పు లక్ష్మణ్, ఎందుకు ఇట్లా చేసినావు? శృతి ఎవరు? శృతి అంటే నీకు ఇష్టమని పెళ్లికి ముందు ఒక్కసారి చెప్పినా అయిపో కదా. నేను ఈ పెళ్లికి ఒప్పుకునేదాన్ని కాదు. కనీసం పెళ్ళైన తర్వాత ఒక్కరోజన్నా నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీతో జీవితం కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, నేను శృతితోనే ఉంటా అంటే నేను నా ఇంటికి వచ్చేదాన్ని కదా. నా మీద నీకు ఇంత పెద్ద నింద ఎట్లా బుద్ధి అయింది లక్ష్మణ్? ఒక్క మాట నాకు చెప్తే నీ కాళ్ళ మీద పడి ఉండేదాన్ని కావచ్చు, నా ప్రేమతో నిన్ను మార్చుకునేదాన్ని కావచ్చు. అంతేగాని నువ్వు ఈ నిందలేసుడు ఎంతవరకు కరెక్ట్ లక్ష్మణ్? ఇదే నింద నీ అమ్మ మిన్నో, నీ అక్క మిన్నో, నీ చెల్ల మిన్నో పడితే నువ్వు తట్టుకుంటావా చెప్పు?